చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపు 8 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 8 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పని పైన ప్రతి ఒక్కరు ప్రజలు ఇప్పుడు చర్చించుకుంటా ఉన్నారు. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి సంపద సృష్టించేసి అందరినీ ధనవంతులు చేసేస్తాను, ప్రతి ఒక్కరిని బాగుపరుస్తాను ఐదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి ఏదైనా జరిగిందా అంటే ఏమీ జరగల. పెట్టుబడులు ఏమన్నా తీసుకొచ్చాడా అంటే దావోస్ వెళ్ళాడు, 0 పెట్టుబడులతో వచ్చాడు. దావోస్ అనేది మొత్తం వేదిక తప్పితే, అందరూ ఒకచాట కూర్చొని మాట్లాడుకునేది తప్పితే, పరిచయ కార్యక్రమాలు తప్పితే పూర్తి స్థాయిలో ఎంఓయూలు చేసుకొని పెట్టుబడులు తేయడం కాదు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటంతో ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారి పైన ఇదేంటి, ఆయన చెప్పిన మాటలేంటి, ఆయన చేసిన పనులేంటి, పోనీ పథకాలు ఏమన్నా అమలు చేసి పూర్తి స్థాయిలో వ్యక్తుల యొక్క బాగోగులు ఏమన్నా పైకి లివింగ్ స్టాండర్డ్స్ ఏమన్నా పెంచే కార్యక్రమం ఏమన్నా చేశాడంటే అది లేదు. పథకాలు అమలు చేయక, పెట్టుబడులు తీసుకొని రాక మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారా బాబోయ్ అది ఇది అని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటుంది ఏంటంటే బాబు గారు కేవలం టైంపాస్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పైన రాజకీయాలు చేసుకుంటూ, కొడుకుని ఎక్క తీసుకునే కార్యక్రమం చేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారిని తగ్గించే ప్రయత్నం చేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని రాజీనామాలు చేసుకుంటూ కేవలం దీని చుట్టూనే బాబు గారు 8 నెలల కాలం గడిపారు. కేవలం రాజకీయాల కోసమే అధికారంలోకి వచ్చారు. అక్కడ రెడ్ బుక్ అయ్యిందని చెప్పి సామాన్యుల్ని అరెస్ట్ చేసుకుంటూ, సామాన్యుల్ని ఇబ్బంది పెట్టుకునే కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేసేదానికి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి నాయకుల వరకు ప్రతి ఒక్కరు అరాచక పరిపాలన అంటే ఏందో చూపిస్తూ ఉన్నారు. ఇక బాబు గారి పరిపాలనలో కనీసం పథకాలు తీసేసినా లేదు, పెట్టుబడులు రాలేదు ఐదని చెప్పుకున్నాం. మరి బాబు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవంతో కనీసం విజయవాడ ప్రాంతంలోని వరదలు వచ్చినప్పుడు ఏమన్నా కాపాడా అంటే అది లేదు, అది లేదు. అంతమంది చనిపోయారు విజయవాడ వరదల్లో. ఆయన ఎక్స్పీరియన్స్ అనేది మొత్తం బూడిదలో పోసి పన్నీరు అయిపోయింది. అక్కడికి వెళ్ళి జనాలు చచ్చిపోతుంటే ఆయన పబ్లిసిటీ కార్యక్రమాల కోసం చేసుకుంటూ ముందుకెళ్ళటం తప్పితే విజయవాడని పూర్తి స్థాయిలో బాగుపరిచిన దాఖలాలు కూడా కనపడలేదు. ఇక ఈ బాబు గారు చేసిన ఇంకొక పని ఆయన చరిత్రలో నిలిచిపోయిన, ఆయన కూటమి ప్రభుత్వం వచ్చాక పూర్తి స్థాయిలో ఇది జీవితాంతం చరిత్రలో నిలిచిపోయే గుర్తింపు తెచ్చుకున్నది ఏంటంటే తిరుపతి ఘటనలో తొక్కిసలాట, తిరుపతి తొక్కిసలాట ఘటన. ఆ తిరుపతి తొక్కిసలాట ఘటనలో దాదాపు 6 మంది చనిపోవటం, 40 మంది గాయపడటం చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఆ ఘటన గుర్తుండిపోద్ది. ఎందుకంటే ఎప్పుడూ లేదు తిరుపతిలో తొక్కిసలాట అనేది. ఇక చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఇదిగో ఈ పథకం ఇప్పుడు ఇస్తాను, ఈ పథకం ఇప్పుడు అమలు చేస్తాను, ఇదిగో ఆ పథకం అప్పుడు అమలు చేస్తాను ఇది అని చెప్పడం తప్పితే అమలు చేసే దిశగా పోలేదు, అమలు చేసే దిశగా పోలేదు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు డిఎస్సి నేను రాగానే ఇస్తాను, డిఎస్సి నేను రాగానే ఇచ్చేస్తాను ఐదు అని చెప్పడం మనం వింటాం. డిఎస్సి అనేది 100 రోజులు ఇచ్చేస్తానని చెప్పి బాబు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పారు. 100 రోజుల్లో జాబ్స్ కూడా ఇచ్చేస్తాను, అది కూడా లేదు. సార్ తర్వాత డిసెంబర్కి మార్చారు, అది కూడా లేదు. తర్వాత ఏప్రిల్కి మార్చారు, అంటే తర్వాత ఫైనాన్షియల్ ఇయర్కి మార్చారు. ఇక్కడ పూర్తి స్థాయిలో 1 ఇయర్ అనేది వేస్ట్ చేసేసారు. ఇంకా పథకాల విషయంలో చెప్పాలనుకుంటే బాబు గారు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే మాకు ఇంకా చాలా టైం ఉంది, మాకు ఇంకా చాలా టైం ఉంది అంటే మీరు ఇచ్చిన దాకా ప్రజలు అంతే కాపు కాసుకొని కూర్చుంటా ఉంటారు. ఈలోపు చచ్చే వాళ్ళు చచ్చిపోతారు, బతికే వాళ్ళు బతుకుతారు.
వాళ్ళని బాగుపరిచే దిశగా మనం అడుగులు వేయం. మన కాడ లేదు, వాళ్ళే మనం గెలిపించారు, మీరే ఇష్టం వచ్చినప్పుడు మేము ఇస్తాము, మా ఇష్టం వచ్చినప్పుడు మీ ఇష్టం మీరు చావండి అన్నట్టు వదిలేస్తారా? వదిలేస్తారా? పోనీ కంపెనీలు తెచ్చి ఏదైనా ఒక్కటైనా శంకుస్థాపన చేసిన కార్యక్రమాలు ఏమైనా తీసుకొచ్చారా? ఒక్క కంపెనీ అయినా? ఈ 4 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, కేంద్ర ప్రభుత్వం 3 లక్షల కోట్లు ఇచ్చినాయి, అది ఇది అని చెప్పి డప్పాలు కొట్టుకుంటున్నారు తప్పితే ఏ ఒక్క కంపెనీ మీరు తీసుకొచ్చి ఇదిగో శంకుస్థాపన చేసిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? అమరావతి అమరావతి అని చెప్పి అప్పులు తెచ్చే కార్యక్రమం చేసుకుంటూ అమరావతిలో నీళ్లు తోడటానికి ఒక విధానం, దానికి టెండరు, తర్వాత అమరావతిలో చెట్లు కొట్టేయడానికి ఒక టెండరు, అమరావతిలో పూర్తిగా నిర్మాణ సలహాదారులకి 3,000 కోట్లు పైగా వాళ్ళకి డబ్బులు, అమరావతిలో ఫ్లాట్లు పంపకానికి 6,500 కోట్ల డబ్బులు. మరి ఫ్లాట్లు పంపకంతో మిగిలిన రాష్ట్ర ప్రజలకు ఏం ఉపయోగం? ఏం ఉపయోగం? నిజంగా ఇవన్నీ చూస్తే ఎట్లా ఉంటుందంటే రాష్ట్ర ప్రజానికానికి బాబు గారు తీరని ద్రోహం చేయబోతున్నారు. టైంపాస్ రాజకీయం చేస్తున్నారు. టైంపాస్ రాజకీయం అనేది ఎన్నాళ్ళు నడుస్తుంది? ఎన్నాళ్ళు నడుస్తుంది? ఇదే పరిపాలన 2014 నుంచి 19 వరకు తెచ్చారు. అప్పుడు ఇలాగే ప్రజలు అగసాట్లు పడ్డారు. తర్వాత 2000 మీరు చెప్తా ఉంటారు చూడండి, ఆ మాటలన్నీ కళ్ళబొల్లి మాటలు. 2024కి వచ్చేసరికి ఇప్పటికేమైనా మారారంటే ఏమీ మారలా, ఏమీ మారలా.